నమస్తే, welcome to Anu Lucky creations. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతుల ధరలు అనేవి ఇంటున్నాయి మరి ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకపోతుల రేట్లు మరి ఏమేమి నడుస్తున్నాయి అనేది. ఏం చెప్తున్నా రేటు? అర్థం కాలే.
పద్దెనిమిది వేలు చెప్పిన.
జోడియా? ఒకటి పద్దెనిమిది వేల వచ్చేసి ఒకటి పద్దెనిమిది వేలు చెప్తున్నా. అంటే ఇవి మొత్తం ఇంత దగ్గర అయితే ఐదు మేకపోతులు ఉన్నాయి. ఎవరన్నా?
పెద్ద కూడా
పెద్దగూడ, పెద్దగూడ నుంచి వచ్చిందంట. ఒకటి పద్దెనిమిది వేలు అయితే రేట్ చెప్తున్నారు ప్రస్తుతానికి పెబ్బేరు మార్కెట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇతని దగ్గర అయితే ఉన్నాయి మరి రేటు ఏం చెప్తున్నారు మేకపోతులు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా? ఒకటి పన్నెండు వేల వచ్చేసి ఒకటి ఒకటి పన్నెండు వేలు అయితే చెప్తున్నా రేటు. అంటే జోడి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు రేటు. ఎన్ని నెలల పిల్లలన్నా? సంవత్సరం ఉంటాయా? సంవత్సరం వయసు ఉంటాయంట. ఒకటి పన్నెండు వేలు దాకా అయితే చెప్తున్నారు రేటు వచ్చేసి. ఏం చెప్తున్నా అమ్మ రేటు? రేట్ ఏం చెప్తుండ్రు అమ్మ? పదహారు. జోడియా? జోడి పదహారు వేలు అంటే ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తుండ్రు రేటు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్లో ఇవి చిన్న సైజు పిల్లలు. అలాగా వీళ్ళైతే సింగిల్ సింగిల్ పట్టుకొచ్చిందంటే వీళ్ళు వ్యాపారస్తులు గారు, రైతులు సింగిల్ సింగిల్ వేస్తారు. ఇతని దగ్గర అయితే ఒక మూడు మూడు మేకపోతులు అయితే ఉన్నాయి. రేట్ అయితే కనుక్కుందాం మరి ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా పెద్దనా? మూడు
జత ముప్పై ఐదు చెప్తున్నాను.
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి జత ముప్పై ఐదు వేలు అయితే రేట్ చెప్తుంది. ఇవి ఇవి కూడా అంతేనా? ఇవి కూడా అంతేనంటే వీళ్ళది వచ్చేసి పెబ్బేరు పక్కల షేరుపల్లి గ్రామం వీళ్ళది. వీళ్ళ కావాలనుకున్న వాళ్ళైతే ఎవరన్నా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుని కానీ షేర్పల్లి గ్రామం వీళ్ళది. ఒకసారి వెళ్ళి కలిసే షేర్పల్లి గ్రామంలో ఎక్కువ మొత్తంలో అయితే ఈ మేకపోతుల వ్యాపారస్తులే ఉంటారు ఎక్కువ. వాళ్ళే షేర్పల్లి గ్రామం వాళ్ళే ఉన్నారు మార్కెట్లో ఎక్కువ వ్యాపారస్తులు అయితే. ఇక్కడ మూడు మేకపోతులు అయితే ఉన్నాయి. ఇతని దగ్గర ఏం చెప్తున్నా మరి? ఏం చెప్తున్నా రేటు? మూడు కలిసి ఇవి మూడు కలిసి అరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా అంటుండు. ఎంత వయసు ఎంత ఉండొచ్చు? ఆరు నెలలు. ఆరు నెలలు ఆరు నెలల మేకపోతులు అంటాయి. అరవై ఐదు వేలు అయితే రేటు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇప్పుడు పెబ్బేరు మార్కెట్లో అయితే ఎక్కువగా అయితే మేకపోతులు అయితే తక్కువనే ఉంటాయి, పెద్దగా ఏం రావు, తక్కువ వస్తాయి మార్కెట్కి. ఇక్కడ ఎన దగ్గర కూడా ఉన్నాయి రేటు. మరి ఏం చెప్తున్నా అడుగుదాం, దిగులుగా కూర్చున్నాడు. మరి ఏం చెప్తున్నా రేటు?
అరవై అయిపోయిన ఆరు.
ఆరు కలిసి అరవై వేలు. ఒకటి పదివేలు దాకా అయిపోయినావు. ఒకటి పదివేలు దాకా అయిపోయినట్టు ఇవి ఆరు మేకపోతులు ఉన్నాయి. ఒకటి పదివేలు దాకా ఉంది మార్కెట్లో అయితే. ఇవి పెద్ద సైజు మేకపోతులు. మరి రేట్ ఏం చెప్తుండో అడుగుదాం ఒకసారి పెద్ద ఆయన అయితే. ఏం చెప్తున్నావు పెద్ద ఇవి?
ఎనభై ఐదు మూడు.
మూడు కలిసి ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ వచ్చేసి మూడు మేకపోతులు కలిసి ఎనభై ఐదు వేలు అంట. ఏ ఊరు? సేరపల్లేనా? సేరపల్లేనా మీది?
శాసనం.
సాసనూలు, ఇరవల్ చౌరాసన. ఇరవల్ చౌరాసన అంటే వీళ్ళు. ఇరవల్ చౌరాస అంటే గద్వాల జిల్లా వస్తుంది కదా మీకు? గద్వాల జిల్లా వస్తుంది సాసనూలు అంటే వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మొత్తం ఇతని దగ్గర వచ్చేసి మొత్తం ఏడు మేకపోతులు అయితే ఉన్నాయి. మొత్తం ఏడు మేకపోతులు ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా ఉన్నాయి. మరి రేట్ అయితే అడుగు, ఏం చెప్తున్నా బ్రదర్? ఏం చెప్తున్నావు రేటు? ఒకటి సో వచ్చేసి ఒకటి ఏడు వేలు అయితే చెప్తున్నట్టు రేటు. ఎన్నెల పిల్లలు? ఎన్నెల పిల్లలు? సంవత్సరానివా? ఇవి సంవత్సరాన్ని అంటే ఇవి ఒకటి ఏడు వేలు అంటుంది సంవత్సరం అంటే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఏం చెప్తుండో రేటు కనుక్కుందాం. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? అన్నా రేట్ ఏం చెప్తున్నావు? అన్న చెప్పనీకి అయితే ఇంట్రెస్ట్ లేనట్లుంది మనకి పెబ్బేరు మార్కెట్లో. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కరి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, మొత్తానికైతే మార్కెట్లో అయితే తక్కువనే ఉన్నాయి మేకపోతులు, ఎక్కువ అయితే ఏం లేవు. ఇక్కడ మూడు అయితే ఉన్నాయి. మరి ఏం చెప్తుండో రేటు అన్నాడు బ్రదర్? ఏం చెప్తున్నా రేటు? మూడు కలిసే ఈ రెండా? రెండు కలిసి నలభై ఎనిమిది వేలు అయితే రేటు చెప్తున్నట్టు. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి నలభై ఎనిమిది వేలు అంటాయి. ఓకే, ఏం చెప్తున్నావు పెద్దనేది? ఏం చెప్తున్నావు? ఇరవై ఏడు. ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నట్టు. ఇది ఇరవై ఏడు వేలు. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.